సాధిస్తాం ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ఎస్సీ కులాల రిజర్వేషన్లను, సాధిస్తాం ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాల రిజర్వేషన్లను, సాధిస్తాం ఎస్సీ కులాల రిజర్వేషన్లను, సాధిస్తాం ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాల రైతుల హక్కు పత్రాలను, ఎస్సీ రైతుల హక్కు పత్రాలను, ఎస్సీ రైతుల హక్కు పత్రాలను. ఈరోజు షెడ్యూల్ కులాల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో, అదేవిధంగా షెడ్యూల్ కులాల హక్కుల పోరాట జేఏసీ, అదేవిధంగా ఐక్య సంఘాల వేదిక ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇక్కడ ఉండబడినటువంటి ఏదైతే బీసీ సంఘాల హక్కుల పోరాట సమితి మద్దతుతో ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో దగాపడ్డ దళితులారా మేలుకోండి చైతన్య యాత్రని ప్రారంభించడం జరిగింది. కనుక ఈ ఒక్క కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్రం ఏజెన్సీ భూభాగమైనటువంటి టేకులపల్లి మండలం బేతంపూడిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. అది ముఖ్యంగా సింగరేణి రిటైర్డ్ జిఎం ఆనందరావు గారి ఆధ్వర్యంలో జెండా ఊపి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం కోసం ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈ ఒక్క షెడ్యూల్ కులాల హక్కుల పోరాట జేఏసీ రాష్ట్ర కో కన్వీనరు కాకెల్లి సైమన్ గారు, అదేవిధంగా షెడ్యూల్ కులాల హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకులు మంద వెంకన్న గారు, అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు అంకినేడు ప్రసాద్ గారు, అదేవిధంగా మరి షెడ్యూల్ కులాల హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకులు మరి మీసాల రాములు గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి షెడ్యూల్ కులాల హక్కుల పోరాట సమితి జిల్లా నాయకులు మెంతెన ప్రభాకర్ గారు, అదేవిధంగా మండల నాయకులు స్వామి గారు, కత్తి వెంకన్న గారు, అదేవిధంగా నరాల రాజేష్ గారు, అర్జున్ రావు గారు, అదేవిధంగా ఇక్కడ ఉండబడినటువంటి మిత్రులు అరుణోదయ కళాబృందం నాయకులు కొండలరావు గారు, అదేవిధంగా నాతో పాటు నిరంతరం ఈ ఉద్యమంలో భాగస్వాములవుతున్నటువంటి తమ్ముడు ఎనగంటి కృపాకర్ గారు, ఇక్కడ ఈ గ్రామ పెద్దలకు, మహిళలకు, ముఖ్యంగా యువతి యువకులకు అందరికీ కూడా షెడ్యూల్ కులాల హక్కుల పోరాట సమితి తరపున ఉద్యమ నమస్కారాలు, జై భీములు తెలియజేస్తూ, ఈ ఒక్క రాష్ట్రంలో ఉండబడినటువంటి ఎస్సీ కులాలను ఏజెన్సీ ప్రాంతం అని పేరుతోటి ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి వాళ్లకు విద్య, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ పరంగా అభివృద్ధికి దూరం చేసి ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీ కులాలను గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్యాయం చేసిందని చెప్పి ఖండిస్తున్నాం, దాన్ని వ్యతిరేకిస్తున్నాం. అదే క్రమంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీ కులాలకు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వాళ్ళ దామాష ఆధారంగా ఉండేటి ఆ రిజర్వేషన్లను తొలగించి జనరల్లో కలిపారు. అదేవిధంగా ఏజెన్సీ భూభాగంలో ఉండబడినటువంటి ఎస్సీ కులాల రైతులకు భూములు ఉండేటి ఆ భూములకు మాన్యువల్ పానీల మీద పంట రుణాలు పొందేటువంటి అవకాశం ఉండేది. వాటిని కూడా తొలగించి ఏజెన్సీ ప్రాంతం పేరుతోటి ఎస్సీ కులాలకు రైతులకు ఎటువంటి హక్కు లేకుండా, దిక్కు లేకుండా చేశారు. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీ బిడ్డలు చదువుకున్నటువంటి వాళ్ళు డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చేసిన స్థానికంగా ఉద్యోగాలు, అంగన్వాడీ, ఆయా, అటెండరు, సీపరు ఇలాంటి ఉద్యోగాలు అవకాశాలు కూడా లేకుండా అన్యాయం చేశారు. కనుకనే ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీలు బాగా అభివృద్ధిలో వెనుకబడి ఉన్నారు. వారిని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఇప్పుడు ఉండబడినటువంటి ప్రభుత్వము, ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీలకు గత ప్రభుత్వంలోనే అన్యాయం జరిగింది. ఆ అన్యాయం జరిగింది కాబట్టి న్యాయం చేయాలని చెప్పి ఈ వేదిక నుంచి వెళ్ళి డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. అదే క్రమంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నుంచి వెళ్ళి అన్యాయం జరిగిందని చెప్పి దశల వారీగా ఉద్యమాన్ని నిర్మాణం చేసుకుంటూ ప్రజల్లోకి చైతన్యం యాత్ర కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఏదైతే కొత్తగూడెం నియోజకవర్గ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు ఏప్రిల్ 14వ తారీఖు రోజు ఏదైతే చైతన్య యాత్ర కార్యక్రమాన్ని ప్రారంభించే అటువంటి పాంప్లెట్ను ప్రారంభించడం జరిగింది. ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీ కులాలకు అన్యాయం జరిగిందని చెప్పి మార్చి 21వ తారీఖు రోజు తను అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. కాబట్టి ఎమ్మెల్యే గారు ఏదైతే ప్రస్తావించినటువంటి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఎస్సీ కులాలకు, బీసీ కులాలకు రిజర్వేషన్లు అమలు చేసి ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీలకు కూడా అమలు చేయాలి, వారికి అన్యాయం జరుగుతుందని చెప్పి ప్రభుత్వం ముందు పెట్టారు. వాటిని ఇప్పుడు 2025 ఇచ్చేటువంటి స్థానిక ఎన్నికల నోటిఫికేషన్లో ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే క్రమంలో ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి హక్కుపత్రాలు ఇచ్చి ఎస్సీ రైతులను ఆదుకోవాలి. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీ రైతులు పోడు భూములు సాగు చేసుకుంటా ఉన్నారు. వారికి ఎటువంటి ఆంక్షలు లేకుండా హక్కుపత్రాలు ఇవ్వాలి. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి నిరుపేదలు, ఎటువంటి ఆధారం లేకుండా బతుకుతున్నటువంటి నిరుపేదలకు 1971లోనే జీవో నెంబర్ 41 ఆధారంగా 5 ఎకరాల మెట్ట, 2.5 ఎకరాల మాగాని ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఆ రోజు జీవోలు తీసుకొచ్చింది. ఆ జీవోలు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే ఆ రోజు జరిగినాయి కాబట్టి ఇప్పుడున్నది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీ కులాలకు 5 ఎకరాల మెట్ట, 2.5 ఎకరాల మాగాని భూమి పంపిణీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. పెరిగింది, పెరిగిన దానికి అనుగుణంగా రిజర్వేషన్ శాతం 20% పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ క్రమంలోనే ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి మొత్తము ఖమ్మం జిల్లా, ఆదిలాబాద్, వరంగల్, మహబూబ్నగర్ ఈ 75 మండలాలలో కూడా ఈ చైతన్య యాత్ర కొనసాగుతుంది. ఇది హైదరాబాద్ చేరుకునేటప్పటికీ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. ప్రభుత్వానికి కనువిప్పు కలిగిస్తాం, ప్రభుత్వంతో హామీ పొందుతాం. కనుక దీన్ని ప్రభుత్వం వెంటనే అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలి అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ఆనందరావు గారు జెండా ఊపి ప్రారంభించాల్సిందిగా కోరుతా ఉన్నాం.